నమస్తే, నేను మీ సతీష్. Tirumala Laddu వివాదంలోని కల్తీ నెయ్యి వ్యవహారం పైన మరి వైసీపీ నేతలు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతూ ఉన్నాయి. ప్రధానంగా నిన్న సుప్రీంకోర్టు ఏదైతే గనక ఇండిపెండెంట్ సిట్ని ఏర్పాటు చేస్తూ ఒక తీర్పునిచ్చిందో, మరి ఆ వెంటనే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, లేదంటే TTD మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారిని చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. మరి ఈ వ్యాఖ్యల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, నిన్న ఏదైతే మొదటి నుంచి సిట్టింగ్ జడ్జి తోటి విచారణ జరిపించాలి కల్తీ వ్యవహారంలో అంటూ ఒక పిటిషన్లు దాఖలు చేయడం ఒకవైపునైతే, అసలు మా పాలనలో ఎక్కడా కల్తీయే జరగలేదు, కల్తీ అనేటువంటిది కేవలం అసత్య ప్రచారం అని చెప్పుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి మరి నిన్న స్వరం మార్చేశారు. SIT ఏర్పాటు అయ్యాక సిట్టు లేదు బిట్టు లేదు, అసలు ఇందులో ఏముంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి. మరి వైవి సుబ్బారెడ్డిని చూస్తే నా టర్మ్లో నేను చైర్మన్గా ఉన్నంత కాలము అసలు ఈ ఏఆర్ ఫుడ్స్ అనేటువంటి వాళ్ళు ఏనాడు బిడ్డింగ్కి రాలేదు కాబట్టి నాకు సంబంధం లేదు అంటే వీళ్ళు చేసిన వ్యాఖ్యలను ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే జగన్మోహన్ రెడ్డి పైన సుప్రీంకోర్టు సుమోటోగా కేసు పెట్టారు. ఎందుకంటే ఆయన నిన్న చేసిన ప్రెస్ మీట్లో వ్యాఖ్యలు సుప్రీంకోర్టుని టార్గెట్ చేశారు, సుప్రీంకోర్టును అవమానించారు. ఎట్లా ఈ SIT నియమించింది ఎవరు? సుప్రీంకోర్టు. ద్విసభ్య ధర్మాసనం, జస్టిస్ గవాయ్ లేకపోతే జస్టిస్ విశ్వనాథన్, దేశం మొత్తం ఆ సుప్రీం తీర్పు వైపు చూస్తున్న నేపథ్యంలో ఏమన్నారు? ఇది కోట్లాది భక్తుల విశ్వాసానికి సంబంధించిన అంశం, మీ రాజకీయాలకి కోర్టులను వేదికలుగా చేసుకోవద్దు అని సుబ్బారెడ్డిని అక్షంతలు వేసింది. ఇప్పుడు అతనేంటి, సుబ్బారెడ్డి దాచిపెట్టాడు. బోర్డు చైర్మన్నిగా నేను చేశాను అనే విషయం వాళ్ళకి చెప్పలేదు. అసలు ఆయన పైన విజిలెన్స్ విచారణ జరుగుతుంది అనేది కప్పిపెట్టాడు. దానిపైన TTD అడ్వకేటు, గవర్నమెంట్ అడ్వకేటు ద్విసభ్య ధర్మాసనం దృష్టికి తీసుకువెళ్తే చాలా సీరియస్ అయి అక్షంతలు వేశారు. ఇతనేమంటాడు జగన్మోహన్ రెడ్డి వక్రీకరించి చంద్రబాబు అక్షంతలు వేసింది అంటాడు, సిట్టు రద్దు చేసింది అంటాడు. సిట్టు రద్దు చేయలేదు, సిట్టుని రాష్ట్ర ప్రభుత్వమే ఆపేసింది. వాళ్ళు విచారణ ఆపేశారు. సుప్రీంకోర్టు ఇచ్చేటటువంటి డైరెక్షన్ మేరకు SIT పనితీరు ఉంటుందని ప్రభుత్వమే దాన్ని ఆపేస్తే సుప్రీంకోర్టు దాన్ని రద్దు చేసింది అంటాడు. సుప్రీంకోర్టు దాన్ని మించిన SIT వేసింది. ఇక్కడ వీళ్ళ ముగ్గురితోనే, ఎవరు గోపీనాథ్ లేకపోతే హర్షవర్ధన్ రాజు, సర్వశ్రేష్ఠ త్రిపాఠితో తొమ్మిది మందితో SIT రాష్ట్ర ప్రభుత్వం వేస్తే దాన్ని మరింత ఎక్స్టెండ్ చేసి సిబిఐ ఇద్దరు ఆఫీసర్లు, కేంద్ర ప్రభుత్వ పోలీస్, రాష్ట్ర ప్రభుత్వం SIT, అదే ఏది ఏపీ పోలీస్ ఇద్దరు ఆఫీసర్లు, నెక్స్ట్ ఎఫ్ఎస్ఎస్ఏఐ ఒక నిపుణుడు, సేఫ్టీ ఫుడ్ సేఫ్టీ సెక్యూరిటీ వాళ్ళు, ఇట్లా దాన్ని విస్తృతం చేస్తే వక్రీకరించాడు. వక్రీకరించడమే కాదు, అసలు ఏం చేస్తుంది SIT ఇక్కడికి వచ్చి అన్నాడు. ఇక్కడ అసలు ఏమీ జరగలేదు, కల్తీ లేదు, అసలు ఆధారాలు ఏమి ఉన్నాయని ఆ అధికారులు వచ్చి ఇక్కడికి వచ్చి ఏం చేస్తారంటాడు. అందుకే సిట్టు లేదు గిట్టు లేదు అంటున్న పరిస్థితుల్లో అంటే ఏంటి, సుప్రీంకోర్టు వేసిన సిట్టుని జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేశాడంటే, ఇంకో మాట కూడా అన్నాడు, అది కూటమి ప్రభుత్వమే, ఇది కూటమి ప్రభుత్వమే, రేపు ఈ సిట్టు ఇచ్చే తప్పుడు రిపోర్టు ద్వారా తప్పుడు ప్రచారం చేస్తే చివరికి స్వామివారి మీదకి నెట్టాడు. స్వామివారు మరి కన్నెర్ర చేస్తారు, స్వామివారు కన్నెర్ర చేసి చంద్రబాబుని లేకపోతే ఆయన అధికారుల్ని లేకపోతే ప్రచారం చేసే వాళ్ళని
వాళ్ళని శిక్షించాలి,
పాపం పండుద్ది అంటాడు. అంటే స్వామివారికి తన డైరెక్షనా? జగన్మోహన్ రెడ్డి స్వామివారినే డిసైడ్ చేస్తున్నాడా? స్వామివారు ఎవరు కన్నెర్ర చేయాలో కూడా జగనే చెప్తాడా? స్వామివారు పాపుల పైన కన్నెర్ర చేస్తారు, అదే ఆ పాపం ఎవరు చేస్తే వాళ్ళ మీద కన్నెర్ర చేస్తాడు. నువ్వేంటి రికమెండేషన్, నువ్వేంటి స్వామివారిని కూడా డైవర్షనా? ఇతను పాలిటిక్స్ డైవర్షన్ చేయటమే కాదు, చివరికి స్వామివారిని కూడా డైవర్షన్ చేస్తున్నాడు.
అదే.
సుప్రీంకోర్టు ఆర్డర్ని డైవర్షన్ చేస్తున్నాడు, సిట్టుని డైవర్షన్ చేస్తున్నాడు. అంటే సిట్టుని ఒక రకంగా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. తప్పుడు రిపోర్ట్ ఇస్తే, అంటే సిట్టు తప్పుడు రిపోర్ట్ ఇస్తుందని నువ్వు అసలు సిట్లో ఎవరుంటారో తెలియదు, వాళ్ళ పేర్లు ఇంతవరకు బయటకు రాలేదు, అప్పుడే తప్పుడు రిపోర్ట్ అంటున్నావంటే. అందుకే అంటోంది జగన్మోహన్ రెడ్డి నిన్న చేసిన వ్యాఖ్యల పైన సుప్రీంకోర్టు సీరియస్గా స్పందించాలి, అసలు సుమోటాగా కేసు రిజిస్టర్ చేయాలంటోంది. అందుకే అన్నమాట. ఇప్పుడు వీళ్ళంతా నీ బంధువులు, వీళ్ళంతా దోషులు. భూమన కరుణాకర్ రెడ్డి నీకు స్వయాన చిన్నాన్న, మీ చిన్నమ్మ భర్త. అసలు మీ చిన్నాన్నని నువ్వు TTD బోర్డు చైర్మన్ ఎందుకు చేశావు? ఏ ముఖ్యమంత్రి అయినా చేశాడా? తన బంధువుని పెట్టుకున్నాడా TTD చైర్మన్గా? అంటే ఒక కుట్ర ధోరణితో, ఒక స్కెచ్ ప్రకారం, ఒక మహాకుట్ర. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో Tirumala తిరుపతిలో మహాకుట్రకి పాల్పడ్డాడు. తన చిన్నాన్నని నాలుగేళ్లు TTD బోర్డు చైర్మన్గా పెట్టడం, ఎక్కడో డిఫెన్స్లో ఎస్టేట్ ఆఫీసర్గా ఉన్న ధర్మారెడ్డిని డిప్యూటేషన్ మీద తెప్పించుకోవటం, ధర్మారెడ్డి కూడా అతని బంధువు అంట, ఏదో బావానో ఏదో అంటున్నారు, అతను కూడా రాజశేఖర రెడ్డి మేనల్లుడు అనో ఏదో అంటున్నారు. అసలు భూమన కరుణాకర్ రెడ్డి చివరి సంవత్సరం ఆ తొమ్మిది నెలలు బోర్డు చైర్మన్గా చేసిన అతను అతను ఇతని బంధువే.
భూమన కరుణాకర్ రెడ్డి కూతుర్ని జగన్మోహన్ రెడ్డి తమ్ముడికి ఇచ్చారు, అంటే జగన్మోహన్ రెడ్డి బాబాయ్ కొడుక్కి. అంటే నీ బంధుగణంతో మొత్తం నింపేసావా? నీ అవినీతి, ఇవాళ నీ అక్రమాలు, నీ అపచారాలు, నీ అన్యమత ప్రచారం. Tirumala తిరుపతిని చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారానికి ముందు రోజే వెళ్ళాడు స్వామివారి దర్శనానికి. పన్నెండున ప్రమాణ స్వీకారం అయితే పదకొండు నెల్లి ప్రక్షాళన తిరుపతి నుంచే ప్రారంభం అన్నారు. ప్రక్షాళన జరగాలి. ఆ మాటకి ముఖ్యమంత్రి కట్టుబడి ఉండాలి. ఆ మాటకి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం, ఇవాళ అక్కడ ఉన్న కూటమి, ప్రధాని మోడీ, వాళ్ళంతా స్వామివారి భక్తులు. ఎవరు? అమిత్ షా. మొత్తం ఇవాళ ఏంటి కలియుగ వైకుంఠం కదా ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి ఇవాళ భక్తులు కేవలం తెలుగోళ్ళు కాదు, అసలు రాష్ట్రం దేశం నలుమూల నుంచి వచ్చేటటువంటి ఇవాళ Tirumala కలుషితం అవటం, ఆ లడ్డూ ప్రసాదం కేవలం వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ కల్తీ నెయ్యి మీదే నడుపుతున్నారు. ఒక రకంగా దాని యొక్క ఇంటెన్సిటీ తగ్గిస్తున్నారు. ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో Tirumala తిరుపతి బేస్గా నీకు పదిహేను వేల కోట్ల రూపాయల స్కామ్స్ జరిగాయి. ఒక్క ఇంజనీరింగ్ విభాగంలోనే నాలుగు వేల కోట్లు, సుబ్బారెడ్డి హయాంలో మూడు వేల కోట్లు, కరుణాకర్ రెడ్డి హయాంలో వెయ్యి కోట్లు. అసలు TTD బడ్జెట్ వన్ పర్సెంట్ ఎలా నువ్వు తిరుపతికి ఇస్తావు? భూమన కరుణాకర్ రెడ్డి మినిట్స్ ఎలా ఆమోదిస్తాడు? ఇంతకుముందు ఎందుకు చేయలేదు? ఇప్పుడు ఆ బడ్జెట్ నాలుగు వేల కోట్లు ఎంతో ఉంటుంది Tirumala తిరుపతి దేవస్థానం, దానిలో వన్ పర్సెంట్ నువ్వు తిరుపతికి ఇచ్చావంటే గతంలో ఉన్న బోర్డులు చేయలేదే, గతంలో ఉన్న ముఖ్యమంత్రుల హయాంలో జరగలేదే. అంటే నీ కొడుకు అక్కడ డిప్యూటీ మేయర్గా ఉన్నాడు కాబట్టి నువ్వు ఆ వన్ పర్సెంట్ నిధులు నీ ఇష్టం వచ్చిన కాంట్రాక్టర్లకు ఇచ్చి కమిషన్ల పారిశుద్ధ్య వర్కులకే వంద కోట్లు ఇచ్చాడంట ఎలక్షన్ ముందు కమిషన్ల కోసం. అరే TTD ఎంప్లాయీస్కి ఇచ్చినటువంటి ఆ ఇళ్ల స్థలాలు అక్కడ ఐదు ఎకరాలు కబ్జా చేశారు. ఇరవై మూడు ఆస్తులు భూములు అసలు అమ్మేయాలని చూశారు. దాని మీద భక్తులంతా కోర్టులకు వెళ్ళి పాపం ఆపుకున్నారు. ఇరవై మూడు ఆస్తులు అమ్మేయాలని చూస్తే ఇప్పుడు భక్తులందరిలో కూడా ఒక డౌట్ ఏంటంటే స్వామివారి ఆభరణాలు భద్రమేనా, స్వామివారి నగలు కూడా వీళ్ళు లేపేశారా? చాలామంది కొంతమంది ఏం చేస్తారంటే భక్తులు పిల్లలు లేనాళ్ళు నీకు తెలుసు, వాళ్ళు ఏంటి ఆ ఆస్తి డాక్యుమెంట్ ఏం చేస్తారు, హుండీలో వేసేస్తారు. రిజిస్ట్రేషన్ చేయించేసి ఫలానా ఊళ్ళో నా భూమి ఉంది, ఈ భూమిని నేను Tirumala తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఇస్తున్నానని ఆయన పేరు మీద ఆ భూమి రిజిస్ట్రేషన్ కూడా చేసి తీసుకువెళ్ళి హుండీలో వేస్తారు. ఆ డాక్యుమెంట్స్ ఏమయ్యాయి? అసలు ఇంకో TTD ఉందన్నారు.
తుమ్మలపల్లి తిరుపతి దేవస్థానం, దానికి వచ్చిన TTD నాలుగు వందల కోట్ల చెక్కులు దీనికి మార్చారని అదొక స్కామ్ అన్నారు. వీటన్నిటిపైన విచారణ జరగాలి. ఇదేంటి కల్తీ నెయ్యి ప్రసాదాలు కలుషితం కావటం, లేదు కల్తీ చేయటం, అది ఎనిమిది వందల కోట్లు ఉంటుంది బడ్జెటు మామూలుగా సంవత్సరానికి, ఐదేళ్లలో నాలుగు వేల కోట్ల స్కామ్ ఇది. ఏది స్వామివారి అన్న ప్రసాదాల్లో కల్తీ అనేది, జీడిపప్పు కల్తీ, శనగపిండి కల్తీ, యాలుక్కాయలు కూడా నువ్వు అసలు మరి ముక్కిపోయిన యాలుక్కాయలు అంట. అరే ఈ విధంగా వాళ్ళు చేసి కక్కుర్తికి పడ్డప్పుడు వీటన్నిటిపైన సమగ్ర దర్యాప్తు జరపాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లేదు సుప్రీంకోర్టు. ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో Tirumala తిరుపతి బేస్గా జరిగిన మొత్తం అవినీతిపైన సమగ్ర విచారణ జరిపించాలి.
రైట్, ఇది చూస్తున్నాం కదా పూర్తిగా ఏదైతే నిన్న సుప్రీంకోర్టు ఏర్పాటు చేసినటువంటి SIT పైన జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల్ని కోర్టు సుమోటోగా తీసుకుని కేసు నమోదు చేయాలి. దాంతోపాటుగా గడిచిన ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి పాలనలో మరి Tirumala లో జరిగినటువంటి అన్ని రకాల అవినీతి పైన కూడా విచారణ జరిపించాల్సినటువంటి ఆవశ్యకత కూడా ప్రస్తుతం కనిపిస్తూ ఉంది అన్నటువంటి భావన అయితే సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.